అందరికీ నమస్కారం. ఈరోజు vrushabharasi వారి గురించి, వారికి రాబోతున్నటువంటి కొన్ని మంచి మంచి శుభవార్తల గురించి, అలాగే వారి చేతికి రాబోతున్నటువంటి ధనం గురించి తెలుసుకుందామండి. అంటే vrushabharasi వారికి చేతి నిండా కూడా ధనం అందేటటువంటి అవకాశాలైతే నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో విపరీతమైనటువంటి ధనలాభంతో పాటు గొప్ప అదృష్టాన్ని అయితే వారు పొందబోతున్నారు. మరి vrushabharasi వారికి రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, వారు పొందబోతున్నటువంటి మంచి మంచి శుభవార్తలు, అలాగే వారికి చేతి నిండా వచ్చేటటువంటి ధనలాభం ఏ విధంగా రాబోతుంది అనేటటువంటి పూర్తి విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి vrushabharasi వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకోండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. vrushabharasi వారు సాధారణంగా ఎంతో కష్టపడేటటువంటి గుణం కలవారు, అలాగే చాలా మంచి మనస్తత్వం కలవారు. అలాగే వారికి సంబంధించినటువంటి పూర్తి విషయాలను ఎవరితో కూడా అంటే పంచుకోరనమాట. అంటే వీరికి ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా ఎవరితో కూడా వీరికి సంబంధించినటువంటి కష్టాల గురించి కానీ సమస్యల గురించి కానీ ఎప్పటికీ కూడా చెప్పుకోరండి. ఎలాంటి పెద్ద కష్టం వచ్చినా కానీ వీరికి వీరే అంటే వీరిలో వీరే తపన పడుతూ వీరి గురించి వీరే ఆలోచించుకుంటూ ఎవరికీ కూడా చెప్పకుండా ఆ కష్టం అనేది కేవలం మేము మాత్రమే అనుభవించాలి అనేటటువంటి స్వభావం కలవారు ఈ యొక్క vrushabharasi వారు. అలాగే వీరికి కుటుంబంలో ఉన్న వారి పట్ల గౌరవం, అలాగే వారికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవడం, వారికి ప్రతి ఒక్క విషయం కూడా పంచుకొని వారి ఆనందమే వీరి ఆనందంగా భావించడం, ఈ విధంగా vrushabharasi వారు ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ అందరిలో కూడా మంచి అంటే ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ అందరూ మంచివారే అనేటటువంటి మంచి స్వభావం కలవారు. అంటే వీరిలాగే నలుగురు ఉంటారు అని అనుకుంటారనమాట. చుట్టూ ఉన్న వారిని ఎప్పుడూ కూడా ప్రేమిస్తారు, గౌరవిస్తారు. నలుగురిలోనూ వీరికి మంచి గౌరవం కూడా దక్కుతుందండి. అయితే vrushabharasi వారు చేస్తున్నటువంటి తప్పులు ఏమిటి అంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. vrushabharasi వారి గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని అక్కడ మీకు సరైనటువంటి సమాధానం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేవారు చాలామంది ఉంటుంటారు కదా. అలాంటి వారు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, విద్యా సంస్థలు, విద్యా సమస్యలు ఇలాంటివి ఏదైనా కానీ మీకున్నటువంటి సమస్యలు ఏ సమస్య అయినా కానివ్వండి, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఈ గురువు గారు చాలా చక్కని సమాధానాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. వారి phone number nine zero three zero nine eight five zero nine eight. ఎలాంటి సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. మరి vrushabharasi వారికి సంబంధించినటువంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం.
నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో వీరికి అత్యద్భుతమైనటువంటి గొప్ప అవకాశాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా నాలుగో తేదీన రథసప్తమి రోజున మీరైతే కొన్ని ముఖ్యమైనటువంటి చిన్నపాటి పరిహారాలు, పూజలు ఇలాంటివి చేసుకున్నట్లయితే ఇంకా మీకు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా తోడవుతుంది. అంటే నవగ్రహాలకు రాజైనటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కనుక ఈ యొక్క వృషభరాశి వారికి కనుక ఉన్నట్లయితే ఇంకా ఎక్కువగా మీరు అంటే మీ జీవితంలో పొందలేనటువంటి, ఇప్పటి వరకు మీరు పొందలేనటువంటి మంచి మంచి ఆనందాలు కావచ్చు, శుభవార్తలు కావచ్చు, చాలా అంటే చాలా త్వరగా మీరు వినేటటువంటి అవకాశాలు అయితే మీరు పొందవచ్చు. అయితే వృషభరాశి వారు చేయవలసినటువంటి పని ఏమిటంటే అండి, రేపు రథసప్తమి కాబట్టి ఉదయాన్నే నిద్రలేచి చక్కగా సూర్య నమస్కారాలు చేసుకొని మనకు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకొని తర్వాత చక్కగా స్వామివారికి సంబంధించినటువంటి ఆదిత్య స్తోత్రాలను పఠించుకుంటూ స్వామివారికి సంబంధించినటువంటి ఇంకా ఏమైనా కానీ కథలను వినడం, స్వామివారి నామస్మరణ చేయడం వలన రథసప్తమి రోజున మీకు ఎంత వీలుంటే అంతసేపు స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి సూర్యభగవానుడి యొక్క ఆలయాన్ని సందర్శించి మీకున్నటువంటి కష్టమంతా కూడా స్వామివారికి చెప్పుకొని ఆ కష్టం నుండి బయటపడేయాలని చెప్పి ఆ భగవంతుడిని అయితే వేడుకోండి. అలాగే రథసప్తమి రోజు తర్వాత రోజు మీకు ఇంకా విపరీతమైనటువంటి అదృష్టం కలగాలి అంటే రేపటి రోజున పూర్తిగా మీరైతే దైవారాధనలోనే గడపవలసి ఉంటుంది. కాబట్టి వృషభరాశి వారికి ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉంటాయో ఆ పనులన్నీ కూడా పూర్తి కావాలి అంటే తప్పకుండా మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే రేపటి రోజున భగవంతుడి పట్ల మీరు ఎక్కువగా అంటే మీరు ఎంత నమ్మకాన్ని, ప్రేమను, అలాగే ఏ విధంగా అయితే మీరు ఆయన్ను ఆరాధిస్తూ ఆయన నామస్మరణ చేస్తారో అంతే విధంగా స్వామివారి యొక్క అనుగ్రహం కూడా చోడవుతుంది అనమాట. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది కదా మన జీవితంలో. మనకున్నటువంటి గ్రహాల స్థితి మార్పుల వలన మన జీవితంలో మార్పు చేర్పులు జరగడం కూడా చాలా అంటే చాలా సాధ్యం. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నిమిషం అంటే ఒక నిమిషంలోనే మనకి ఏం జరుగుతుందో తెలియనటువంటి సమయం కాబట్టి తప్పకుండా మీరైతే మీకు వచ్చినటువంటి అవకాశాన్ని మీరు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా వినియోగించుకోండి. అలాగే నాలుగు, ఐదు, ఆరు ముఖ్యంగా ఈ మూడు తేదీల్లో మీకు విపరీతమైనటువంటి ధనలాభం కూడా కలగబోతుంది. కాబట్టి చేతి నిండా అంటే ధనలాభం అంటే అండి కోట్లు లక్షలు వచ్చి పడతాయని కాదండి, మీకు సంబంధించినంత వరకు మీకు అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులకు అంటే మీకు అవసరమైనంత ధనం కానీ, లేదంటే వ్యాపారంలో ఏదైనా పెట్టుబడులు పెట్టి వాటిలో ఏదైనా నష్టం వచ్చినా కానీ, లేదంటే మీరు ఎవరికైనా కానీ ధనాన్ని ఇవ్వవలసి వచ్చినా కానీ, అప్పులు అంటే మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఆ ధనాన్ని వారి దగ్గర నుండి పొందలేకుండా నిరాశగా ఉన్నవారు కానీ, ఇలాంటి వారికి అందరికీ కూడా ఈ మూడు రోజుల్లో కూడా మీ చేతి నిండా ధనం ఉండేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మీరు ఎవరికైనా కానీ డబ్బు ఇచ్చేటటువంటి స్థాయికు స్థాయిలో ఉంటారనమాట. కాబట్టి ఈ మూడు రోజులు కూడా చాలా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే మీరు చేసుకుంటూ ఉంటారంటే మీకు పర్సనల్గా ఉంటాయి కదా ఏదో ఒకటి, అంటే ఏదైనా లాభదాయకంగా ఉండేటటువంటి పనులు, అంటే మీరు ఒక పనిలో సక్సెస్ కావాలి అనుకుంటూ ఉంటారు కదా, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను మీ సన్నిహితులతో కానీ శ్రేయభిలాషులతో కానీ లేదంటే మీ బంధువర్గంలో వారితో ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా మీ పని మీరు చక్కగా చేసుకుంటూ పోండి. అలాగే దూర ప్రయాణాలు లాంటివి ఏమి పెట్టుకోకండి. చక్కగా ఈ మూడు రోజులు కూడా కుటుంబంతో కలిసి ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. అలాగే మీ కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా ఎక్కువ అవుతాయి. ఒకరికొకరు స సఖ్యతగా ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఇంట్లో అంటే మీకు సంబంధించినటువంటి విషయం గురించి చర్చలు జరిగేటటువంటి అవకాశం ఉంది. అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఎవరైతే విదేశీ ప్రయాణాలకు అంటే వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి కూడా చాలా అంటే చాలా చక్కగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఈ మూడు రోజులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏవైతే మీరు శుభవార్తలు వినాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో వృషభరాశి వారికి సంబంధించినటువంటి మీకు పూర్తిగా మంచి జరగాలని, ఈ మూడు రోజులు కూడా మీరు వినేటటువంటి శుభవార్తలతో మీకు ఇంకా లాభదాయకంగా ఉండాలని మీరు కూడా కోరుకోండి. అలాగే మీరు చేయవలసినటువంటి మరొక పని ఏమిటంటే అండి, రథసప్తమి రోజు తర్వాత రోజు బుధవారం రోజు ఎవరైనా కానీ మీరు పేదవారికి అంటే మీకు తోచినంత సహాయాన్ని అయితే అందించండి. అది వస్తు రూపేణా లేదంటే ధన రూపేణా లేదంటే ఇంకేదైనా కానీ అంటే బట్టల రూపంగా కానీ ఇలా ఏదైనా కానీ మీకు తోచినంత సహాయాన్ని అయితే వారికి అందించండి. అలాగే గురువారం రోజున ఆరవ తేదీన గురువారం రోజున గురువు అనుగ్రహం కోసం చక్కగా దగ్గరలో ఉండేటటువంటి దక్షిణామూర్తి ఆలయానికి కానీ లేదంటే దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి కానీ సాయిబాబా వారి ఆలయానికి కానీ ఇలా గురు గురుస్వరూపమైనటువంటి ఏ స్వరూపానికైనా అంటే ఏ స్వరూపమైనా కానీ ఒకటే కాబట్టి మీరు దగ్గరలో ఉండేటటువంటి గురు స్వరూపమైనటువంటి ఆలయాలను సందర్శించి చక్కగా అక్కడ స్వామివారి యొక్క అంటే దత్తాత్రేయ స్వామివారికి సంబంధించినటువంటి ఆలయం అనుకోండి, చక్కగా వెళ్ళేసి స్వామివారిని సందర్శించి చక్కగా ప్రదక్షిణలు అలాంటివి చేసుకొని బయటకు వచ్చేటప్పుడు అక్కడ ఎవరో ఒకరు అంటే యాచకులు కనిపిస్తారు కాబట్టి వారికి ఏదైనా కానీ బియ్యం కానీ లేదంటే శనగలు కానీ ఇలాంటివి దానంగా ఇవ్వండి. అలాగే ఇంకేదైనా కానీ మీ శక్తి మేరకు ధనం రూపంగా ధనం రూపంగా కూడా వారికి ఏదో ఒక సహాయాన్ని అయితే అందించండి. ముఖ్యంగా మీకు ఈ మూడు రోజులు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉండేటటువంటి రోజులు కాబట్టి ఏమాత్రం కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు దూర ప్రయాణాలు లాంటివి పెట్టుకోకుండా ఇంట్లోనే కుటుంబంలో ఉన్నటువంటి వారితో చక్కగా సంతోషంగా ఆనందంగా గడిపేటటువంటి సమయం కాబట్టి ఈ మూడు రోజులు కూడా ఎక్కువగా మీరు సంతోషంగా ఉండేందుకు మాత్రమే సమయాన్ని కేటాయించుకోండి. పెద్ద పెద్ద అనవసరమైనటువంటి ఆలోచనలకు గురై అంటే జరిగిపో ఏదో జరిగిపోతుంది అనేటటువంటి ఆలోచనలకు ఎప్పుడూ కూడా కృంగిపోవద్దు. అంటే ఏది జరిగినా కూడా మన మంచికే జరుగుతుంది అనేటటువంటి భావంతో ఉండండి. అంతేవిధంగా మీకు ఈ మూడు రోజులు కూడా అంటే మీకు మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తారో అదే విధంగా మనకు జరుగుతుంది కాబట్టి మనం మంచిగా ఆలోచించాలండి. ఏదైనా కానీ మన చేతిలో ఉండదు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఏదో ఒకటి అంటే ఈరోజు ఇది ఇవ్వాలి, ఈరోజు వారికి ఇలా జరగాలి అని ముందే రాసిపెట్టి ఉంటుంది. కాబట్టి మన తలరాతను మనం మార్చుకోవాలి అంటే మనం చేసేటటువంటి పనులు అలాగే మనం ఆలోచించేటటువంటి విధానం బట్టే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసుకుంటూ మనం ఏ పని చేయాలి, ఏ పని చేస్తే ఏ విధంగా మనకు కలిసి వస్తుంది, ఆ పనిలో ఏ విధమైనటువంటి లాభం ఉంటుంది, అలాంటివి మనం జాగ్రత్తగా ఆలోచించుకొని ఒక స్టెప్ని అయితే తీసుకోవాలి. కాబట్టి ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు చేసేటటువంటి పనులు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అలాగే చెడు ఆలోచనలను, మీకున్నటువంటి చెడు అంటే ఏదైనా కానీ చెడుకు తలపెట్టేటటువంటి ఆలోచనలు కానీ లేదంటే చెడు పనులు కానీ వీటికి ఎంత దూరంగా ఉంటే మీకు అంత బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే మాకంతా మంచి జరుగుతుంది, భగవంతుడు మాకు ఏదో ఒక రూపంగా సహాయాన్ని అందిస్తాడు అని అనుకుంటూ ఉంటే తప్పకుండా ఆయన సహాయాన్ని ఏదో ఒక రూపంగా అయితే మీరు పొందవచ్చు. కాబట్టి వృషభరాశి వారు ధైర్యంగా ఉండండి. మంచి మంచి శుభవార్తలు విని సంతోషంగా ఆనందంగా జీవించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వృషభరాశి వారికి సంబంధించినటువంటి నాలుగు, ఐదు, ఆరు తారీఖులో జరిగేటటువంటి ఇన్ఫర్మేషన్ గురించి మీ అందరికీ నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరొక చక్కని వివరణతో వృషభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం. Thanks for watching.